మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే ఇది బులంద్షహర్ గ్యాంగ్ రేప్ కేసు. 2016లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన బులంద్షహర్ NH 91 gang rape కేసులో సోమవారం న్యాయస్థానం కీలక తీర్పు వెలువరించింది. తల్లి కుమార్తెలపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డ ఐదుగురు నిందితులకు జీవిత ఖైదు విధించింది. ఈ ఘటన 2016 జూలై 29న జరిగింది. నోయిడా నుంచి షాజహాన్పూర్కు కారులో వెళ్తున్న ఐదుగురు సభ్యులు కుటుంబాన్ని బులంద్ షహర్ కోత్వాలి దేహత్ పరిధిలోని దోస్త్పూర్ గ్రామం సమీపంలో దుండగులు అడ్డుకున్నారు. రహదారిపై ఇనుప రాడ్ పెట్టి కారును ఆపించిన నిందితులు కుటుంబాన్ని బలవంతంగా బయటకు లాగి సమీప పొలాలకు తీసుకెళ్లారు. అక్కడ తల్లి కుమార్తెపై అమానుషంగా సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. మిగతా కుటుంబ సభ్యులు బెదిరించి కట్టిపడేశారు. తీర్పు అనంతరం అదనపు జిల్లా ప్రభుత్వ న్యాయవాది వరుణ్ కౌశిక్ మాట్లాడుతూ ఈ తీర్పు సమాజానికి బలమైన సందేశమని పేర్కొన్నారు. ఇలాంటి ఘోర నేరాలకు పాల్పడే వారికి సమాజం నుంచి దూరంగా ఉంచాల్సిన అవసరం ఉందని న్యాయస్థానం స్పష్టం చేసిందన్నారు. ఐదుగురు నిందితులకు జీవిత ఖైదు విధించడం ద్వారా న్యాయం జరిగిందని అన్నారు. ఈ కేసులో ఫోరెన్సిక్ ఆధారాలు కీలకంగా మారాయని, బాధిత తల్లి దుస్తులపై లభించిన DNA నమూనాలు నిందితుల్లో ఒకరితో సరిపోవడం వల్ల అభియోగాలు బలపడ్డాయి కౌశిక్ వెల్లడించారు. అయితే ఈ ఘటనలో మొత్తం ఆరుగురిపై ఛార్జ్షీట్ దాఖలైనప్పటికీ విచారణ సమయంలో 2019లో ఒక నిందితుడు జైల్లో మృతి చెందాడు. మిగిలిన ఐదుగురిపై కొనసాగిన విచారణలో తాజాగా కోర్టు తుది తీర్పులు వెల్లడించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.